దుష్టి దీపాలు కాసి మతి మడపాలు కాసి మనసులోని బత్తి లేనిది పూజలేలా భజనలేలా ఈ ప్రసాదాలేలా దండుక్కి కాకపోతే. బత్తి దేవుడు నేను కాదన్ను, నాను పూజలు నాజులు చేసిందాన్ని. అయితే ఏటి దుమ్ములు మెడకు కట్టుకొని తిరిగితేనే మాంసం తిన్నట్ట? దేనికైనా ఒక గుట్టు మట్టు ఉండాలా, ఒక మార్గం ఉండాలా. అవును కానీ ఈ భక్తులందరూ ఒక్కాడి చేరిపోయి వాళ్ళ అరిసి గోలు పెడితే కానీ పూజ కాదా, భజన కాదా? మైకా సెట్ పెట్టేసి ఎవరికి నిద్ర పట్టకుండా ఆ గోల ఎటు చెప్పమే. భజన అంటే ఎలాగుండాలా? పాట పాడితే కోయిలు పట్టు కూసినట్టుండాల, వాళ్ళతోటి కలిసిపోయి మనకి పాడాలనిపించాల. పాపం రామ్ భజన మీద తొంగోడాకి వెళ్తారు ఇళ్ళకాడ సోటు లేని వాళ్ళు, వాళ్ళకి నిద్ర పట్టనివ్వరు. నాకు తెలియక అడుగుతాను, నిజంగా బత్తే అంత వేటి? వాళ్ళందరూ నాకు తెలుసును, తెల్లారితే పుట్టుడు తాగుతారు, అది మానేయడానికే ఈ భజన అంటారు. అదా ముందటేడు మా చెల్లెలు కొడుకు వెళ్ళొచ్చినాడు, మళ్ళీ ఇప్పుడు పుట్టుడు సారా తాగుతున్నాడు. కొండ దిగి దిగక ముందే తయారైపోతే మరే అలా.
సోములప్ప, ఎవరి మీద నీ కోపము?
ఎవరి మీద నాకేళ్ళ కోపము? అదా అల్లుడోడు నేడా, ఆడు సోమైనాడు. పోన్నే ఎలాగైనా తాగడం మానేస్తే అదే శాన అనుకున్నా. అబ్బా ఆడు తాగడం మాంతాడు, అప్పులు తిట్టకుంటే ఈ ఆసము. ఈడిని చూసి మా అన్న కొడుకు నేడా, ఆడు వేసినాడు మాల. ఆడి ప్యాకాటికి మందుకి అందిన కడల్లా అప్పులు చేసి ఇప్పుడు ఈ పూజలు యాత్రలకి అప్పులు చేస్తాడు. అవునరా, ఎందుకురా ఈ పని అంతే, అరిష్టం పోడాక అంతాడు. అవునరా బావు, అన్నీ ఉండి అడుక్కున్నోళ్ళకి బతకడం అరిష్టం కాదా? ఇక జనాల సంగతి, ఈ తాగుముచ్చు గండ్లు ఎంగిలి తిని ఎంగిలాకులు ఎత్తిస్తే పుణ్యమాట, పోటీలు పడి ఆకులు ఎత్తుతారు. సోములైన వాళ్ళందరూ తాగుముచ్చులు అన్నం కాదు, అందులోన బత్తి మీద ఉన్నోళ్ళు ఉంటారు కాదనేది. కానీ అవును బాబు, నాను పూజలు చేసినాను, రథాలు చేసినాను, నోములు నోసినాను. నా చిన్నప్పుడు చిన్నప్పుడు ఏటి పెద్దమ్మని కాపురంకి పంపిందాక అయితే ఏటి, నానెప్పుడు ఆలకించిన దేవుళ్ళ పేర్లు ఇప్పుడు వినపడతాను. ఎన్నాళ్ళు ఈ దేవుళ్ళు ఎక్కడ దాగుడిపోనారా? అవునరా, మన గుంపు కోవిలి కంట కోవిలి, గుంపు సోమన్న తండ్రి కంట దేవుడు ఎక్కడైనా చూడగలమా? నాగవల్లి జంజావతి కలిసిన దగ్గర బలరామ దేవుడు ప్రతిష్ఠించిన లింగం. ఇంతకంట గొప్ప కోవిలి ఎక్కడ దొరుకుతుంది? అయితే దగ్గరది సులకన.
అక్కడెక్కడికో వెళ్ళిపోవడం గొప్ప. దూరపు కొండలు నున్నగొంతాయి మరి. నాకు తెలియక అడుగుతాను, పూజలు యాత్రల పేరుతోటి అప్పుల పాలైపోవడం కంటే ఇంకా అరిష్టమేటి చెప్పమే. మనసు నాయడంగా ఉంటే మర్యాల గుడి అనేవాడు మా అయ్య. నిజం కాదంత వేటి చెప్పమే చెప్పమే.
సోములప్పని కాదనడమా?
ఒరే బావు, కథ అయిపోయిందని పళ్ళకి వెళ్ళిపోకండి. నా కథ మీకు నచ్చితే లైక్ చేయండి, ఎవరికేం తోలండి, మీరేటనుకుంటారో చెప్పండి. ఇలాంటి కథలు, చిన్న చిన్న సినిమాలు, వీడియోలు, చైతన్యం చేసే పాటలు చూడాలంటే ఈ ఛానల్ని, అదేటమ్మా ఆ పేరు నాకు రాదు,
సబ్స్క్రైబ్ సోములప్ప.
సబకాయిబో కెబకాయిబో అదేటో చేసిద్దరు.